హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఇవాళ ఏంటి తెల్లగా కనిపిస్తుంది అన్నారా? ఇదైతే బియ్యం పిండి అండి. ఆల్రెడీ జల్లిచ్చి పెట్టుకున్న పిండి అనమాట. సో ఇవైతే కొలతలుగా తీసుకోలేదు, ఇదైతే నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. సో దీంట్లోకి అలానే వేసేయచ్చు, కానీ అంటే మొత్తం చెప్తున్నాను కానీ ఏం చేస్తున్నామో చెప్పలేదు కదా. సో ఇవైతే పబ్బిళ్ళలు అని అంటామండి మేమైతే, కొంతమంది పప్పు చెక్కలు అని కూడా అంటారు. సో ఇలా చాలా నేమ్స్ అయితే ఉన్నాయి వీటికి. సో తయారైపోయాక మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఈ బియ్యం పిండి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇందులోకి పల్లీలు అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్. నేనైతే వేస్తున్నాను టేస్ట్ కోసం. సో నేనైతే గ్రైండ్ చేసుకున్నాను, అంటే మరీ ఎక్కువగా కాదు, పలుకులు పలుకులుగా చూసారు కదా, ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. సో దీంతోపాటు ఇవైతే శనగపప్పు అండి, ఆల్రెడీ టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. ఇందులోకి శనగపప్పు కూడా, సారీ పెసరపప్పు కూడా వేసుకున్నాను. సేమ్ టూ అవర్స్ ముందే నానబెట్టాను. అలానే కరివేపాకు, కొద్దిగా సాల్ట్ చూసుకొని వేసుకోండి, తగ్గిన అంటే కావాలన్నప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు కలిపేటప్పుడు. ఇప్పుడు చిల్లీ పౌడర్ అండి, చిల్లీ పౌడర్ చూసుకొని వేసుకోండి. కారం కూడా కొద్దిగా అంటే కొద్దిగా పసుపు. ఇప్పుడు కొద్దిగా ఎండుమిర్చి కచ్చాపచ్చిగా దంచి వేసుకోవాలి. అలానే తెల్లగడ్డ కూడా. సో ఇదైతే బటర్ అండి, నేను బటర్ అయితే వేసేసాను. ఇప్పుడు బటర్ వేస్తే స్మూత్గా బాగా ఉంటాయనేసి నేను బటర్ వేసాను. గీ కూడా కొద్దిగా వేసానండి, ఇందులోనే వేసాను గీ కూడా. ఇప్పుడు ఆల్రెడీ నేనైతే హాట్ వాటర్ కాంచుకున్నాను, గోరెచ్చగా ఉన్నాయి, అంటే లైట్గా కాంచుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ ఇది కలిపి తర్వాత ఇది వాటర్ వేసి కలుపుదాం. సో చూడండి కదా, ఇలా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ కొద్ది కొద్దిగా వేసి కలుపుకున్నాం. కలుపుకున్నాక మీకు చూపిస్తాను. సో ఇలా అయితే కలిపేసాం కదా, ఈ పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. తర్వాత చిన్ని చిన్ని బాల్స్గా చేసుకొని ఒక పేపర్కైనా లేదంటే ఒక క్లాత్ పైన కానీ తట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఇలా ఒత్తుకుంటున్నాను. నేనైతే పల్చగా ఒత్తుకుంటాను, లావుగా కాకుండా. సో అయితే ఒత్తేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఆల్రెడీ ఇక్కడ ఫ్రై అవుతున్నాయి, అందులో వేద్దాం.
సో ఇదిగోండి, ఇలా క్రిస్పీ క్రిస్పీగా అవుతున్నాయి. చూడండి, ఫ్రై అయితే అయిపోయాయి. ఎస్, ఇలా అయిపోయాక తీసేసుకుందాం. సో చూసా చూసా కదా, ఫైనల్లీ పబ్బిలలు అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching my channel. Please like, share and subscribe. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.